వైయస్సార్ పార్టీ నాయకుడు అబ్దుల్ ఫైజ్, ప్రముఖ న్యాయవాది అబ్దుల్ ఖైర్, ఉబేద్ మొత్తం నలుగురు మీద బనగానపల్లె పోలీసులు ఎస్సీ ఎస్టీ మరియు ఇతర సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అరెస్టు చేయడం జరిగింది. దీంతో పెద్ద ఎత్తున వైయస్సార్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అబ్దుల్ ఫైజ్ కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్ కు చేరుకుని ఆందోళన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి పోలీస్ స్టేషన్ కు చేరుకుని పోలీసు అధికారులతో కలిసి వివరాలు తెలుసుకున్నారు. పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు భారీగా మోహరించారు. తన భర్త అబ్దుల్ ఫైజ్ పై, కుమారుడిపై అన్యాయంగా కేసులు పెట్టారని, తమపై దాడి చేసి ఇలా కేసులు నమోదు చేసి వేధించడం సరికాదని వెంటనే మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తగిన న్యాయం చేయాలని కోరారు.
వార్డు మెంబరు, మరి అదేవిధంగా వైస్ ఎంపీపీ కూడా, అంటే వాళ్ళ మిస్సెస్ వైస్ ఎంపీపీ అబ్దుల్ ఫైజ్ వారి అబ్బాయిది మ్యారేజీ మరి జరుగుతున్న సందర్భంలో బనగానపల్లిలో ఈ యొక్క బీసీ జనార్దన్ రెడ్డి కూడా ఒక 100 మీటర్ల దూరంలో వాళ్ళ ఇల్లు కూడా ఉంది. మరి అక్కడ డ్రోన్ కెమెరాలు వాళ్ళ ఇంటి దగ్గర వైపు షూట్ చేసినారనే ఉద్దేశంతో స్వయంగా బీసీ జనార్దన్ రెడ్డి మనుషులను పంపించి ఆ రోజు ఆ యొక్క జోడే కార్యక్రమంలో ఉండగా అక్కడ ముస్లిం కుటుంబానికి చెందినటువంటి మహిళలందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యే విధంగా మరి ఇంటి మీద పడి ఆ యొక్క కెమెరాలను పగలగొట్టి దాదాపు అది 8 లక్షల రూపాయల కెమెరా ఉంది. ఆ రోజు రాత్రి మరి ఇక్కడ ఇదే పోలీస్ స్టేషన్కి వచ్చి అబ్దుల్ ఫైజ్ గారు ఇంకా మా యొక్క కార్యకర్తలు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఇక్కడే కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఈ విధంగా మాకు అన్యాయం జరిగింది, ఈ విధంగా మరి విలువైనటువంటి కెమెరాలన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. దీని మీద ఆ బీసీ జనార్దన్ రెడ్డి అనుచరులు ఎవరైతే మా ఇంటి మీద దాడి చేసినారో వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి ఒక కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ తీసుకుని దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు అబ్దుల్ ఫైజ్ గారు అంటే బాధితుడు, ఆయన ఒక బాధితుడు స్టేషన్కు వచ్చి మేము కంప్లైంట్ ఇచ్చి అయ్యా మాకు న్యాయం చేయమని చెప్పి అడిగితే తిరిగి అబ్దుల్ ఫైజ్ మీదనే ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, అదేవిధంగా 307 అటెంప్ట్ మర్డర్ కేసు బనాయించి ఈరోజు రిమాండ్కు పంపించడం జరుగుతూ ఉంది. మరి ఎంత దుర్మార్గమో ఒకసారి ఆలోచన చేయండి. ఒక బీసీ జనార్దన్ రెడ్డి ఒక మంత్రి హోదాలో ఉండి ఈరోజు కనీసం వాళ్ళ పెళ్లి అనేది కూడా కనీసము ఈరోజు ఆ యొక్క పెళ్లి కూతురు ఆ అమ్మాయికి సంబంధించి వాళ్ళ తండ్రి గారు కూడా టీడీపీలోనే ఇప్పటి వరకు కూడా పనిచేస్తూ ఉన్నాడు.
కనీసం అది అయినా కూడా ఆ విషయం కూడా దృష్టిలో ఉంచుకోకుండా ఈరోజు ఆ కుటుంబం మీద కక్ష కట్టి SC ST case 307 case పెట్టడం అనేది ఎంత దుర్మార్గమైన చర్యో ఆలోచించేయండి. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా నేను ఒకటే చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈయన మంత్రికి అర్హుడు కాదు. ఎందుకంటే ఈయన మళ్ళీ క్రమశిక్షణ సంఘం దాంట్లో కూడా సభ్యునిగా ఉన్నాడు. మరి ఇటువంటి వ్యక్తులను మీరు ప్రోత్సహించి మీ మంత్రివర్గంలో పెట్టుకొని ఇటువంటి ఉన్మాదులను ఏ విధంగా మీరు మంత్రివర్గంలో పెట్టుకుంటారో మీరు సమాధానం చెప్పాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇటువంటి ఉన్మాదుల వల్ల మీ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా నష్టం జరుగుతుంది. ఈరోజు ఒక ముస్లిం ఇళ్ళలోకి జొరబడి మరి నీచాది నీచంగా దౌర్జన్యాలు చేసి ఆ కెమెరాలు పగలగొట్టి వాళ్ళందరినీ భయభ్రాంతకు గురి చేసి ఆ లేడీస్ అంతా కూడా బాత్రూంలో అదేవిధంగా బెడ్రూమ్లో దాక్కున్నారు. ఏం జరుగుతూ ఉందో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాబట్టి మరి భయపడి దాక్కుంటే మరి కనీసం వాళ్ళు ఎందుకు మీరు దౌర్జన్యం చేశారని కూడా మేము ఈ యొక్క అబ్దుల్ ఫైజ్ గారు అడగలేదు. కేవలం ఇప్పుడు మాకు న్యాయం చేయమని చెప్పి పోలీస్ స్టేషన్కి వస్తే మరి తిరిగి 3 రోజుల తర్వాత ఎస్సీ ఎస్టీ కేసులు ఈ విధంగా 307 కేసులు పెడితే మరి దీన్ని ఏ విధంగా మరి ఆలోచన చేయాల్సిందని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు పోలీసు, ముఖ్యంగా పోలీసులు వన్ సైడ్ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎవడైనా పేదవానికి కానీ ఉన్నవానికి కానీ ఎవరికైనా కూడా న్యాయం చేయమని చెప్పి వచ్చేది ఫస్ట్ పోలీస్ స్టేషన్కే. ఒక వ్యవస్థ ఈ రోజు వరకు కూడా ప్రజలకు పోలీసు వ్యవస్థ అంటే ఒక నమ్మకం ఉండేది. ఈ రోజుతో ఆ వ్యవస్థ మీద కూడా నమ్మకం పోతా ఉంది. ఈరోజు పోలీసులే ఈ విధంగా ఒక వన్ సైడ్గా మారిపోయి కేసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి అధికారికి భార్య పిల్లలు కుటుంబం కూడా ఉంటుంది. అవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మరి ఈరోజు ఈ కేసు ఏదైతే తప్పుడు కేసు పెట్టి ఈ 307 కేసు మరి అటెంప్ట్ మర్డర్ కేసు మీ యొక్క అబ్దుల్ ఫైజ్ మీద పెట్టినారో ఖచ్చితంగా దీని మీద మరి ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఉన్నతాధికారులు కూడా మేము ప్రెజర్స్ వస్తూ ఉన్నాయి, గవర్నమెంట్ నుంచి ప్రెజర్ వస్తూ ఉంది, మేము తట్టుకోలేకపోతా ఉన్నాము, అది తప్పు అయినప్పటికీ కూడా మీది ఏది తప్పు లేదు, మాకు కూడా తెలుసు, అయినప్పటికీ కూడా మేము ప్రెజర్కు మంత్రి గారు బీసీ జనార్దన్ రెడ్డి గారు పై నుంచి అమరావతి నుంచి ప్రెజర్ చేయించి మా ఈ విధంగా SC ST case 307 case పెట్టాలని చెప్పి ప్రెజర్ చేస్తా ఉన్నారు, మేమేం చేస్తామని చెప్పి అధికారులు కూడా చేతులు ఎత్తేయడం జరిగింది. మరి దీనికి ఎవరు న్యాయం చేయాలి? కాబట్టి దీనికి న్యాయం జరగాలి అంటే ముందు ఆయన మంత్రివర్గం నుంచి చంద్రబాబు నాయుడు, ఎందుకంటే ఆయనకు ఒక కుటుంబం ఉంది, కొడుకున్నాడు, కోడలు ఉంది, మనవళ్ళు ఉన్నారు. మరి ఆయనైనా కూడా మరి దీని మీద యాక్షన్ తీసుకొని ఖచ్చితంగా ఆ బీసీ జనార్దన్ రెడ్డి అనే వ్యక్తిని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గవర్నర్ గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా కోరుతా ఉన్నాం. కాబట్టి మాకు ఈ ముగ్గురు కూడా ఖచ్చితంగా న్యాయం చేయాలా. ఖచ్చితంగా ఆ బీసీ జనార్దన్ రెడ్డి అనే వ్యక్తిని ఖచ్చితంగా బర్తరఫ్ చేసి ఆయన రేపు ఎన్నికల్లో కూడా పోటీ చేయకుండా అనర్హత కూడా వేటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
నేను అబ్దుల్ ఫైజ్ భార్యనండి. వైసీపీ తరఫున మేము తిరిగినందుకు ఇది కక్ష సాధింపు చర్య. మేము పెళ్లి ఇంట్లో అందరం ఆడవాళ్ళమే ఉన్నాము. వాళ్ళ మనుషులే వచ్చారు. ఏదో ఒక సాకుతో మా ఇంట్లో దూరి మా వాళ్ళని కొట్టి కెమెరాలు ధ్వంసం చేసి మా ఆడవాళ్ళందరినీ బెదిరించి వాళ్ళే వెళ్ళినారు. మేమేం చేయలేదు. పెళ్లి ఇంట్లో అందరూ సందడిగా ఉండే ఇంట్లో బలవంతంగా దూరి మా మీదకి వచ్చి మా వాళ్ళని కొట్టి మళ్ళీ ఇది మేమే కొట్టినాము, మా వారిని మర్డర్ కేసులు ఇరికిస్తామని చెప్పి తీసుకొచ్చినారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది కక్ష సాధింపు చర్య. ఊరికి పెద్ద ఒక మినిస్టర్ ఉండి మమ్మల్ని అందరినీ కాపాడుకునే బాధ్యత ఆయనది. ఇంట్లో పెళ్లి 3 రోజులు కూడా కాలేదు. పెళ్లి కూతురు తీసుకొని పెళ్లి కొడుకుని తీసుకొని వచ్చినాం మేము. మేము సాహెబులము, పరదాలో ఉన్న వాళ్ళము. మా ఇంట్లో దూరి మమ్మల్ని మా వాళ్ళని కొట్టి మమ్మల్ని భయభ్రాంతులు చేసి మమ్మల్ని ఉల్టాగా ఏం చేసినారు, మా మీదనే కేసులు పెడుతున్నారు. పెళ్లి కొడుకు ఏం చేసినాడండి, పెళ్లి కూతురు ఏం చేసింది, మీకు అందరికీ తెలుసు పెళ్లి ఇంట్లో ఎలా ఉంటుంది అనేది. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాను. పెళ్ళి 3 రోజులు కూడా కాలేదు. మమ్మల్ని అందరినీ కాపాడాల్సిన బాధ్యత ఊరికి పెద్ద ఆయన. ఆయన తరపు నుంచి మాకు ఇబ్బంది వస్తే మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది కక్ష సాధింపు చర్య. మా వారిని వెంటనే విడుదల చేయాలి. ఇది ఉల్టా కేసు చూడండి, ఇది తప్పుడు కేసు. మా వారిది ఏ తప్పు లేదు. దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాము. మేము దేవుని మీదకి వదిలేసినాను, ఆయన చూసుకుంటాడు. నేను చెప్పదలుచుకున్నది ఇదే.
నేను ఫైజ్ వాళ్ళ అబ్బాయినండి. నేను ఫైజ్ అబ్బాయినండి. మొన్న పెళ్లిలో ఇట్లా డ్రోన్ గురించి కొంచెం ఇష్యూ జరిగింది. వాళ్ళు ఏమి చూడకుండా ఏమి చెప్పకుండా డైరెక్టర్ వచ్చి కొట్టడం, కెమెరాల్ని ధ్వంసం చేయడం అంతా జరిగింది. అయినా కూడా మేము ఎవరిని ఏం చేయలేదు. పెళ్ళింట్లో ఎవరు అందరు లేరు, అందరు బయటికి వెళ్ళారు, అంత ఆడవాళ్ళు ఒకటే ఉన్నారు. ఆ టైంలో వచ్చి ఇలా చేసినారు, కొట్టినారు, బాగా డ్రోన్లన్నీ కొంచెం ధ్వంసం చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎదురుగా మేమే వాళ్ళని కొట్టినామని చెప్పి తప్పుడు కేసుల్లో మా నాన్నగారిని నా మీద కేసు పెట్టినారు. పెళ్ళి 3 రోజులు అయింది, నా మీద కూడా కేసు పెట్టి మా పెద్దనాన్ని కూడా కేసులో పెట్టినారు. పాపం ఎవరు ఏమి చేయలేదు, మేము కూడా ఎవరిని ఏం చెప్పలేదు. అయినా కూడా ఇట్లా తప్పుడు కేసుల్లో మమ్మల్ని ఇరికించి అంత ఇంత ఇబ్బంది పెడుతున్నందుకు మేమైతే చాలా బాధపడుతున్నామండి. మా నాన్నగారిని అయితే ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు వదిలేయాలని నేను కోరుకుంటున్నా. అంతేనండి.